ఇప్పుడు తను చనిపోయారన్న టాపిక్ తీసిన తర్వాత నాకు ఒక చిన్న డౌట్ ఇప్పుడు జనరల్ గా మనిషి చనిపోయిన తర్వాత కొన్ని ఆచారాలు కట్టుబాట్లు అవన్నీ ఉంటాయి హిజ్రాలకు కూడా అలాంటి కట్టుబాట్లు ఏమైనా ప్రత్యేకంగా కట్టుబాట్లు అంటే ఒకప్పుడు చాలా ఎక్కువ కట్టుబాట్లు ఉండేవి ఆ కట్టుబాట్లు ఏంటి అంటే హిజ్రాలు చలిపోతే లక్ష్మీదేవి స్వరూపం అందుకే ఎవరికి చూపించకుండా తీసుకెళ్లాలి అని ఒక కట్టుబాటు ఉండేది ఆ తర్వాత హిజ్రాలు చనిపోతే మగవాళ్ళు ఎవరు రాకూడదు అని ఒక కట్టుబాటు ఉండేది అండ్ హిజ్రాల్ చనిపోతే చీకట్లో తీసుకెళ్లే కట్టుబాటు కూడా ఒకప్పుడు ఉండేది అది ఎందుకు అంటే అప్పుడు అక్సెప్టెన్సీ తక్కువ ఉన్న మనం ఉన్న సొసైటీలో మన రోడ్డు మీద మన ఇంటి మనం ఒకళ్ళు గుమ్మ ముద్ద నడుచుకుంటూ వెళ్తేనే ఫీల్ అయ్యేవాళ్ళు డ్యూ టు ద డిస్క్రిమినేషన్ అట్లాంటిది అలాంటి టైంలో చీకట్లో తీసుకెళ్లడము అండ్ కొన్ని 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 స్టేట్స్లో కొన్ని కొన్ని రకాలుగా ఉంది మన తెలంగాణలో ఇప్పుడు చావులైతే పగలు చేస్తున్నారు ఎప్పుడంటే అప్పుడు చేసేస్తున్నారు ఎందుకంటే మనం జనరేషన్స్ మారుతూ వచ్చాం కానీ చీకట్లోనే చేసే చేసేవాళ్ళు అనేది మా పెద్దవాళ్ళు ఉంటారు కదా మా నాని వాళ్ళు చెప్పేవాళ్ళు ఏమనంటే చీకట్లోనే తీసుకెళ్ళాలి నానా అని చెప్పేవాళ్ళు ఎందుకు అంటే అందరూ పడుకున్నాకే తీసుకెళ్ళాలి అది కూడా టైమింగ్ ఉంటుంది ఇప్పుడు ఆకాశం భూమి రెండు చూస్తే మధ్యలో కలిసినట్టే కనిపిస్తుంది ఆ కలిసిన టైం ఏంటి ఇట్స్ మిడ్ మిడ్ ఆఫ్ అ యూనివర్స్ అండ్ రాత్రి పగల్లో మిడ్ టైం ఏంటి టూ ఓ క్లాక్ మేము ఏ పూజలు చేసినా రాత్రే చేస్తాం ఆ టైంకి రెండింటికి చావు కూడా అదే టైంకి తీసుకెళ్ళాలి పగలు రాత్రి కాకుండా మధ్యలో మధ్యలో తీసుకెళ్ళాలి అనేది ఒక ఉద్దేశం ఉండేది ఇప్పుడు రాను రాను కల్చర్ని బ్రష్టు పట్టించే వాళ్ళు ఎక్కువైపోయారు కాబట్టి బట్ సీరియస్ థింగ్ ఇస్ చికెట్లోనే తీసుకెళ్ళాలి వాళ్ళు ఇప్పుడు మాకు ట్రాన్స్జెండర్ గా మారిన తర్వాత అర్ధరాత్రి పూజ చేస్తారు అమ్మవారికి మా అమ్మవారికి అంటే అమ్మవారికి మనని మనం సమర్పించుకునే ఒక పూజ ఉంటది అమ్మవారి మెడలోంచి తీసిన నల్ల పూజలు మనకేస్తారు అమ్మవారి దగ్గర పెట్టంటే మనం ఈ రోజు నుంచి అమ్మవారికి మనం మనం డివోట్ చేసుకోవాలని వేస్తారు అలాగే అమ్మవారి మెడలో వేసిన పసుపు కొమ్ము మన మెడలో వేస్తారు అంటే అమ్మవారే మనకు సర్వస్వం అమ్మ నాన్న తల్లి తండ్రి భర్త ఏదైనా మన ఆవిడే అనేటువంటిది ఒక కల్చర్ ఉందనమాట అది ఆ టైంలోనే చేస్తారు చావు కూడా ఆ టైంలోనే చేసేవాళ్ళు ఇప్పుడు ఏమైపోయిందంటే వెసులుబాట్లు పెరిగినాయి రాత్రి రెండింటికి తీసుకెళ్తే లేనిపోని కాంప్లికేషన్స్ క్రియేట్ అవుతాయని చెప్పి తీసుకెళ్ళాలి చావు పళ్ళకి కూడా ఏదైతే చావుది పళ్ళకు ఉందో అది కూడా ఓన్లీ హిజ్రాలో వస్తారు ఇప్పుడు అందరి చేత మోహిస్తున్నారు ఒకప్పుడు మీ కొడుకు చచ్చిపోయాడు అంటే వాడు కొద్ది అయిపోయినప్పుడే చచ్చిపోయాడు ఇప్పుడు ఎందుకు మళ్ళీ వాడు సావుకి మేము రాము అని చాలా మంది తల్లిదండ్రులు వచ్చేవాళ్ళు కాదు ఇప్పుడు వస్తున్న వాళ్ళని వాళ్ళని వాళ్ళ క్రిమేషన్ చేస్తానంటే చేయనీడి వదులుతున్నాము కానీ ప్రతి హిజ్రాకి ఒక కోరిక ఉంటుంది చావు కూడా పెళ్ళంతా సంతోషంగా వెళ్ళాలి అనేది ఉంటుంది మా చావులు చాలా గ్రాండ్ గా చేస్తారు అందుకే చావులు మీరు గమనిస్తే ఎక్కడెక్కడ నుంచో దూర ప్రాంతాల నుంచి వచ్చి చావు తీసుకెళ్తారు కానీ ఒక ఒక సాంప్రదాయం తప్పింది ఏంటంటే చెవాల ముందు డాన్స్ చేయరు హిజరాలు చలిపోతే మాతం అంటారు దాన్ని మౌత్ అంటే ఒక ఒక సాడ్ థింగ్ ని గానే తీసుకెళ్ళాలి ఇప్పుడేమో డబ్బులు పెట్టుకుని డాన్స్ చేసుకుని తీసుకెళ్తారు కానీ హిజరాలు చలిపోతే చాలా మౌనంగా తీసుకెళ్తారు చాలా మౌనంగా నిశ్శబ్దంగా తీసుకెళ్తారు శబ్దధ్వని అనేది లేకుండా తీసుకెళ్లే వాళ్ళు కొన్ని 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 సంవత్సరాల క్రితం అది మళ్ళీ వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే పండక్కి చావుకి తేడా తెలియట్లేదు జనాలకి సో దాన్ని మన ధర్మాలని మనం ఎప్పుడు కూడా పాటించాలి అనేటువంటిది సో ఈ ధర్మాలన్నీ ఉంటాయి అండ్ చలిపోయినప్పుడు పుట్టింటి నుంచి బట్టలు తీసుకొస్తారు మా అమ్మలు ఉంటారు మాకు కూడా మా గురువులు మా అమ్మలు ఉంటారు మా ధర్మం గురువు అనేవాళ్ళు మన మంచి చెడు మనం ఎలా బ్రతకాలో నేర్పించే వాళ్ళు గురువు అయితే అమ్మ ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా చూసి అమ్మ కూడా మనకు ఉంటుంది అనమాట గురువుని అమ్మని ఎంచుకుంటారు అమ్మ పట్టు వస్త్రాలు తీసుకొని వచ్చి వడి బియ్యం పోసి షా పాడ మీద పడుకోబెట్టక కూడా బియ్యం పోస్తారు మాకు వడి బియ్యం పోస్తారు వడి బియ్యం పోసి పసుపు కుంకుమ అంటే ముత్తైదులుమే కాబట్టి అవన్నీ సాంప్రదాయాలను చేసి పంపిస్తారు అనమాట సో అది చాలా ఇంపార్టెంట్ మా దాంట్లో చాలా ఇంపార్టెంట్ అది ఇవన్నీ ఇవన్నీ ఉంటాయి అనమాట ఇప్పుడు తెలిసి తెలియక కొంతమంది చేస్తున్నారు కొంతమంది చేయట్లేదు చెప్తేనే తెలుస్తుంది కాబట్టి చెప్తున్నాను శ్మశాన వాటికలో ప్లేస్ ఇచ్చేవాళ్ళు కాదు చాలా కష్టపడ్డాం మేము ఇప్పుడు కాస్టాలే చేస్తున్నారు వాటికి అవి చేయట్లేదు ఎవరైతే ఊర్లలో చాలిపోతున్నారో వాళ్ళు కట్టుకుంటారు ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటారు కాబట్టి యాక్సెప్టెడ్ ఫ్యామిలీస్ వాళ్ళు కట్టుకుంటారు యాక్సెప్టెడ్ ఫ్యామిలీస్ లేవు ఇప్పుడు నేను ఏ బి చాలిపోయారు అసలు కూ లేరు ఆ శ్మశానం కట్టించిన తర్వాత దాన్ని టేక్ ఓవర్ చేసే వాళ్ళు ఎవరు కాబట్టి అంత కాష్టాలు చేసేస్తున్నారు అండ్ ఎవరైతే ఫ్యామిలీస్ ఒప్పుకుంటారో వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా అంటే మేము అలాగే చేస్తున్నారు పద్ధతిని బట్టి జనరల్ గా ఆ కాస్టంలో రెండు రకాలు ఉంటది ఒకప్పుడు ఎలా ఉండేది అంటే హిజ్రా కమ్యూనిటీలో ఇస్లామీని తీసుకున్న వాళ్ళు ఉంటారు అంటే ముస్లిమ్స్గా బ్రతికే హిజరాజ్ కమ్యూనిటీస్ ఉంటాయి అంటే వాళ్ళు ముస్లిం పద్ధతులు ఎందుకంటే వాళ్ళు ఆ నిజాం సర్కార్ కాలం నుంచి ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు ముస్లిం పద్ధతిలో చేస్తారు ముస్లిం పద్ధతిలో ఖచ్చితంగా డోలీలో తీసుకెళ్తారు వాళ్ళని దఫన్ చేస్తారు కఫన్ వేసి అండ్ హిందూ సంప్రదాయంలో ఇప్పుడు మా గురువు నాకు ఎవరు లేరు మా గురువు మా గురువు పరంపర ఏదో నేను అదే పాటిస్తాను మా గురువు వాళ్ళ గురువు పరంపర ఏదో అదే పాటిస్తారు అలా పరంపర ఏదైనా మన మన గురువుల పరంపరను బట్టి ఏదో ఉంటుందో అదే పాటిస్తాం అందరం ఒకవేళ ఫ్యామిలీస్ లేదండి మా ఇది మా అబ్బాయిని మేము ఇప్పుడు చేస్తున్నారు సావులు తల్లిదండ్రులు వచ్చి కానీ నేను ఇనీషియల్ గా స్టాన్స్ కమ్యూనిటీలో జాయిన్ అయినప్పుడు టూ థౌజండ్ లెవెన్ లో నాకు జనరీ స్టార్ట్ అయినప్పుడు ఇలా చలిపోయింది స్వాతి అంటే స్వాతి కాదు వాడి పేరు కిరణ్ ఆ కిరణ్ ఇలా చలిపోయాడు అంటే మేము రామమ్మ వదిలేసుకున్నాము మీరే చేసుకోండి ఏమున్నా మా ఇంటికి గడి తీసుకురాకండి సావుని అంటే అట్లీస్ట్ మీ బిడ్డ చనిపోతే మీరు చూడ్డానికి కూడా లేని పరిస్థితి నుంచి ఇప్పుడు వచ్చి చూస్తున్నారు కొంతమంది వాళ్లే చేసుకుంటున్నారు కొంతమంది మేము చేయలేం శక్తి లేదు మా దగ్గర అంటే కమ్యూనిటీ చావు చేయడానికి ఎప్పుడు ఎవరు ఈ తలగురు పెట్టడం ఇలాంటి కార్యక్రమాలు చాలా చేశారా నేను చాలా పెట్టాను ఇప్పుడు అమ్మ నాన్న అండ్ ఇంకోటి ఏంటంటే పెట్టిన తర్వాత తలకొరివి పెట్టడం అనేది చాలా అదృష్టం మనకి ఎప్పుడో ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో లేకపోతే ఏ జన్మనో మనం రుణపడి ఉంటామో ఎవరికి ఎలా రుణపడున్నామో తెలియదు నాకు అసలు ఎవరో తెలియని వాళ్ళకు కూడా నేను తలకొరివి పెట్టా జస్ట్ వెళ్ళినప్పుడు అయ్యో ఎవరు పెట్టడానికి ముందొస్తలేరు చంద్రమ్మ అంటే నేను పెడితే టీ ఎవరో పెట్టేది బిడ్డ ఒక అంటే కొద్ది అన్న వాడు బూత్ అస్సలు కాదు దీన్ని బూత్గా పరిగణించకండి ఈ జనాలు దీన్ని బూతు చేశారుగా అంతే తప్ప కొద్ది అన్న కొజ్జోడు చచ్చిపోతే ఒక కొజ్జోడు చచ్చిపోతే ఒక హిజరా చలిపోతే ఆ బాధ మనకు తెలుసు రేపు మనకి ఇదా ఇలే ఇదే చావస్తుదేమో అని ఒక ఒక చిన్న మైండ్ సెటప్ లో ఉంటాం అక్సెప్టెన్సీ లేని వాళ్ళ అవునా మాకు నాకుంది ఓకే లేకపోతే అదే పరిస్థితి కదా నాది అందుకని నేను ఎప్పుడు తలకొరి పెట్టడానికి కానీ దినాలు చేయడానికి కానీ వాళ్ళ ఇవేవి చేయటానికి ఎప్పుడు వెనకాల లేదు నేనే కాదు చాలా మంది ఉన్నారు మొన్న సుమమ్మ నుంది ఒక స్వీటీ అని నా కూతురు చనిపోయింది అన్ని తనింటి ముందే చేశాం సుమమ్మ వాళ్ళ ఇంటి ముందే చేశాం ఎందుకు చేశాము అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చావును ఆ ఖర్చులు అవన్నీ కమ్యూనిటీ కమ్యూనిటీ మందికి పెట్టుంటారు మీరు పెట్టుారు మీరలా ఏమెట్టారు పెట్టారు తలకూరి పెట్టడం కూడా నా కమ్యూనిటీకి నేను చేసుకున్న సేవగా తీసుకుంటాం దాని ఏదో పుణ్యం కాదు సేవ అంతే మీ ఏంటి మా నాన్నగారు చనిపోయారు ఆయన ఉన్నప్పుడు నన్ను బాగా యాక్సెప్ట్ చేశారు ఆయన చనిపోయిన తర్వాత బాగా మిస్ అవుతాను మా పప్పాని రీసెంట్ గా టూ థౌసండ్ ఫోర్టీన్ లో టెన్ ఇయర్స్ అయిపోతుంది నాన్న చనిపోయి నాన్నకి నేను రెడ్ కలర్ పట్టు చీర కట్టుకుని ఒంటి నిండా నగలు పెట్టుకుని పువ్వులు పెట్టుకుంటే మా నాన్నకి చాలా ఇష్టం అందుకని దసరా మా నాన్న ఎప్పుడు ఆయన బతుకున్న రోజులు నాకు దసరా పండగకి చేరు తెచ్చేవాళ్ళు ఇప్పుడు మా చెల్లెలు మా బావ వీళ్ళకి తెస్తారు చాలా హ్యాపీ మా చెల్లెలు చూసుకుంటారు మా అన్నయ్య మా తమ్ముడు వాళ్ళు అందరూ బాగా చూసుకుంటారు ఎంటైర్ ఫ్యామిలీ మాకు చిన్న ఫ్యామిలీ కాదు కదా నలుగురు మేనమామలు ఉన్నారు ఐదుగురు ఉన్నారు అందరూ బాగా చూసుకుంటారు నన్ను ఎందుకు యాక్సెప్ట్ చేశారు అంటే నేను ఉద్యోగం చేస్తూ సొసైటీలో ఒక గౌరవప్రదమైనటువంటి గుర్తింపు ఉంది కాబట్టి యాక్సెప్ట్ చేస్తారు లేకపోతే చేయరు ఎవరైనా ఎవరు చేయరు Okay. But uh, my family is a big support for me.